ఫ్యాన్స్ అమాయకులు, వాళ్ళు ఏం మనం గట్టిగా అడగర్లే, గట్టిగా మాట్లాడర్లే, మనం ఆడింది ఆట పాడింది పాట తానా తందానా అంటే ఎంజాయ్ చేద్దామని చూస్తున్నారు. ఎంతో కాలం జరగదు.
Prabhas ఆల్రెడీ టాప్ లో ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి ఫేక్ మాటలు, ఫేక్ బిల్డప్లు అక్కర్లేదు. 1000 కోట్లు డొనేట్ చేస్తారా? వ్యూస్ కోసం ఎంత దిగజారాలా?
సామాన్యంగా చాలా మందికి కొన్ని కొన్ని అంశాల మీద అవగాహన ఉన్నా నటిస్తారు. కొంతమందికి బుద్ధి ఉండదు.
నీ చెప్తూ ఎన్ని నీతి వాక్యాలు చెప్తున్నాడు అంటే చెప్పేదే సొల్లు, మళ్ళీ దాంట్లో మళ్ళీ నీతి వాక్యాలు ఒకటి. ఇటు బాలీవుడ్ ని క్రిటిసైజ్ చేస్తున్నాడు, అటు టాలీవుడ్ లోనే హీరోల్ని క్రిటిసైజ్ చేసి Prabhas ని పొగిడేస్తున్నాడు. ఏంటంటే ఫ్యాన్స్ ఎర్రిపప్పులు, వీడు ఏం చెప్పినా సరే నమ్మేస్తారు, నమ్మేసేయించి వీడికి లైకులు సబ్స్క్రైబులు చేసేస్తారు అని చెప్పేసి ఆశ. ఎంతటితో ఊరుకున్నాడా? లేదు.
మతపరంగా విధ్వంసం జరుగుతుంది కాబట్టి ఆ మతస్థులు Prabhas ని ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా బ్యాన్ చేయకపోయి ఇండైరెక్ట్ గా బ్యాన్ చేస్తారని భయం కూడా లేదు.
ఇందులో మళ్ళీ రిలీజియస్ యాంగిల్ ని తెచ్చి ఇది అంత పెద్ద ఎదవ కాకపోతే Prabhas ఇండియన్ ఆర్మీకి డొనేట్ చేస్తే ఇండియన్ ముస్లిమ్స్ Prabhas మూవీస్ ని బైకాట్ చేస్తారని చెప్పేసి ఎంత ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అంటే ఎదవ. ఇలాంటి కుక్కల్ని చెప్పుతో కొట్టాలి.